నమస్తే, welcome to our channel. Vijayawada సిటీకి LULU Mall రానుంది. పండిట్ నెహ్రూ బస్టాండ్కి సమీపంలోని పోలీస్ కంట్రోల్ రూమ్ జంక్షన్ వద్ద ఉన్న గన్నవరపేట్ టు ఆర్టీసీ డిపో స్థలంలో LULU Mall ఏర్పాటు చేస్తారని తెలుస్తోంది. లూలు ఇంటర్నేషనల్ లిమిటెడ్ విశాఖపట్నం, విజయవాడల్లో మాల్స్ ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చిన సంగతి తెలిసిందే. ఈ రెండు చోట్ల కలిపి పన్నెండు వందల ఇరవై రెండు కోట్ల పెట్టుబడులు పెట్టడంతో పాటు పదిహేను వందల మందికి ఉపాధి కల్పిస్తామని ప్రతిపాదించింది. దీంతో విజయవాడలో ఆ సంస్థ మాల్ ఏర్పాటుకు అవసరమైన భూమి కేటాయింపుపై ఏపీ పారిశ్రామిక మౌలిక సదుపాయాల కల్పన సంస్థ ఏపీఐఐసి పరిశీలన చేసింది. చివరకు గవర్నర్పేట టూ డిపో ఉన్న స్థలాన్ని ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. ఇందులో భాగంగా డిపో స్థలాన్ని తమకు ఇవ్వాలంటూ ఏపీఐఐసి ఎండీ అభిషిక్త్ కిషోర్ నుంచి ఆర్టీసీ ఎండీ ద్వారకా తిరుమలరావుకు ఇటీవల లేఖ వచ్చింది. దీనిపై ఏ నిర్ణయం తీసుకోవాలనేది ఆర్టీసీ యాజమాన్యం పరిశీలిస్తోంది. ఆ స్థలాన్ని లూలు మాల్కి ఇవ్వాలంటూ ప్రభుత్వ పెద్దల నుంచి కూడా ఆర్టీసీ ఎండీకి సూచన వచ్చినట్లు సమాచారం. గవర్నర్పేట టూ డిపో సుమారు ఐదు ఎకరాల్లో ఉంది. ఇక్కడ గవర్నర్పేట టూతో పాటు ఒకటో డిపోకి చెందిన బస్సులను ఉంచుతారు. ఒకటి రెండు డిపోల మేనేజర్ల కార్యాలయాలు కూడా ఇక్కడే ఉన్నాయి. ఇప్పుడు ఈ భూమి LULU Mall కోసం ఇస్తే ప్రత్యామ్నాయంగా గొల్లపూడి సమీపంలోని ఆర్టీసీకి ఐదు ఎకరాలు కేటాయించేలా ప్రభుత్వం యోచిస్తోంది. ఇప్పటికే ఆ భూమికి సంబంధించిన వివరాలను ఆర్టీసీ యాజమాన్యానికి తెలియజేసింది. రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపివిబి సమావేశం గురువారం జరగ్గా అందులో లులు ఇంటర్నేషనల్ లిమిటెడ్ ప్రాజెక్టులకు ఆమోదం లభించింది. దీంతో త్వరలోనే గవర్నర్పేట టూ స్థలాన్ని ఆ సంస్థకు కేటాయించినట్లు ఆర్టీసీ వర్గాలు చెబుతున్నాయి. ఈ స్థలంలోని కొంత భాగంలో గతంలో నగరపాలక సంస్థ ఐరన్ స్క్రాప్ మెటీరియల్తో రూపొందించిన బొమ్మలతో పార్క్ ఏర్పాటు చేసింది. దీనిని కూడా మాల్కు కేటాయించే అవకాశం ఉన్నట్లు తెలిసింది. ప్రస్తుతం గవర్నర్పేట టూ డిపో ఉన్న ప్రదేశం ఒకప్పటి విజయవాడ బస్టాండ్గా ఉండేది. అక్కడే విజయవాడ వన్ డిపో ఉండేది. ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పుడు పండిట్ నెహ్రూ బస్టాండ్ నిర్మాణం చేపట్టారు. ఇది పంతొమ్మిది వందల తొంభైలో ప్రారంభమైంది. విజయవాడ వన్ డిపోని కూడా కొత్త బస్టాండ్ ఆవరణలోనే ఏర్పాటు చేశారు. దీంతో పాత బస్టాండ్ ఉన్న ప్రాంతాన్ని సిటీ బస్సుల కోసం గవర్నర్పేట టూ డిపోగా పేరు మార్చారు.